అర్థమవుతుందండి? పాపం ఈ రోజున ఫోన్ ఉంది, ఈ ఫోన్ మనిషిని ఎంత చండాలం చేసి పెట్టిందో మీకు తెలియంది కాదు. అవునంటారా కాదంటారా? ఏమండి, ఈ ఫోను ఎన్ని సంసారాల్ని పాడు చేస్తుందో తెలుసా? ఎన్ని కుటుంబాలను చిన్నభిన్నం చేస్తుందో తెలుసా? ఎంతమంది యవ్వన బిడ్డల యొక్క బంగారు భవిష్యత్తును పాడు చేస్తుందో తెలుసా? ఎంతమంది కుటుంబాల సమస్యలు తీసుకొస్తుందో తెలుసా? ఏమిటి ఫోన్? మనిషి యొక్క మేధస్సుతో సృష్టించబడినటువంటి ఈ పరికరము మానవుని యొక్క అవసరాలకి, మానవుని యొక్క క్షేమానికి, మానవుని యొక్క లబ్ధికి ప్రయోజనకరముగా ఉండవలసినటువంటి ఈ వస్తువు ఇప్పుడు మానవుని వినాశనానికి కారకముగా తయారైంది. మానవునికి వినాశనానికి కారణభూతమైపోయినటువంటి వస్తువుకు మారిపోయింది. మీకు అర్థమైందా? చూడండి, దీన్ని ఓపెన్ చేస్తే చండాలమైన చేస్తూ ఉంటాం. చిన్న లేదు పెద్ద లేదు, చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు, కళ్ళు లాగేస్తూ ఉంటాయి పాపానికి. ఎస్, అవునా కదా? సీక్రెట్ పాస్వర్డ్స్, భార్యకి పాస్వర్డ్ తెలియదు, భర్తకి పాస్వర్డ్ తెలియదు. సీక్రెట్. నా పాస్వర్డ్ ఎందుకు మీకు? ఎందుకండి సీక్రెట్లు? ఏమండి, ఏయ్ నా ఫోన్ తీయకూడదు, అవి టచ్ చేయొద్దు, నా ఫోన్ టచ్ చేయొద్దు, నా ఫోన్ ముట్టుకుంటే మర్యాదగా ఉండదు. ఏముందిరా దీనిలో? ఏం దాచిపెట్టావురా? ఏమండి, ఏం దాచిపెట్టావు దీనిలో? నీ భ్రష్టత్వము నిండినటువంటి బ్రతుకుంది దానిలో. ఎక్కడ బయటపడుద్దో చస్తున్నావు భయపడి. ఎస్, భయపడి చచ్చిపోతున్నావు. ఎక్కడ నువ్వు బయటికి వెళ్తే నీ బ్రతుకు, నీ బండారం బయటపడుతుందో అని దాచిపెట్టుకుంటున్నావు. ఎంతకాలం దాస్తావు నువ్వు? జాగ్రత్త. ప్రభు ఒకనొక దినాన బట్ట బయలు చేసి నీ బట్టలు ఉడిచి నిలబడతాడు బయట. జాగ్రత్త, జాగ్రత్త. ఎంతకాలం దాస్తావు ఈ పాపాన్ని? ఎంతకాలం దాస్తావు నీ పాపాన్ని మనుషులు కనపడకుండా? ఎంతకాలం దాక్కుంటావు? ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే ఏం చెప్పాడండి? అయ్యా నువ్వు పిలిచినప్పుడు దిగంబరిగా ఉన్నాను కాబట్టి ఎక్కడున్నాను నేను? సిగ్గుపడి చెట్ల చాటును దాక్కున్నానయ్యా. ఈ రోజున అలాంటి దౌర్భాగ్య స్థితిలో మనం కూడా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ రోజున మనిషిని పాపం ఎంతగా ప్రభావితం చేస్తుందో, ఆ పాపం ద్వారా మనిషి ఎంత భయంకరమైనటువంటి శాపగ్రస్తమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నాడో మనం అర్థం చేసుకోకపోతే, గ్రహించకపోతే మనము భయంకరమైన శాపం, ఆ నిత్య నరకానికి వారసులుగా మిగిలిపోతాం. దయచేసి పాస్వర్డ్లు ఇప్పుడు భార్య భర్తలు చక్కగా ఒకే పాస్వర్డ్ పెట్టుకోండి. పెట్టుకుంటారా?
ఒకే పాస్వర్డ్ ఇద్దరికి తెలియాలి. పాస్వర్డ్ నువ్వు చూస్తుంది ఏంటో నీ భార్యకి తెలియాలి, నువ్వు చూసేది నీ భర్తకి తెలియాలి, నీ పిల్లలు చూసేదంటే మీకు తెలియాలి. ట్రాన్స్పరెంట్గా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి. జాగ్రత్త. నువ్వు దాస్తున్నావు అంటే నీలో పాపం ఉన్నదేమో, నువ్వు దాస్తున్నావంటే నీలో అపవిత్ర ఉన్న అపవిత్రత ఉన్నదేమో. నీకెందుకు భయం? ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడుతున్నావు నీ ఫోన్ ఇవ్వడానికి? ఎందుకు భయపడుతున్నావు నీ ఫోన్ చూపడానికి? ఎందుకు భయపడుతున్నావు నీ ఫోన్లో ఉన్నది మొత్తం ఓపెన్ చేసి క్లియర్గా అందరికీ తేట తెల్లం చేయడాన్ని ఎందుకు భయపడతా ఉన్నావు? ఎందుకంటే దానిలో నువ్వు దాచిపెట్టావు. ఎవరిని పెట్టావు దానిలో? వాడిని పెట్టావు. వాడిని చూపించట్లా. వాడు బయటకు వస్తే ఎక్కడ ఇదవుతుందనే భయంతో నువ్వు దాచిపెడుతున్నావు. జాగ్రత్త, జాగ్రత్త. ప్రియమైన దేవుని బిడ్డలారా.